కొద్దిసేపటి క్రితం ఎన్టీఆర్ ఇంటికి చేరుకున్నారట పరిటాల శ్రీరామ్ అలాగే సునీత. పరిటాల రవి భార్య సునీత, పరిటాల రవి కొడుకు శ్రీరామ్, ఈ ఇద్దరు కూడా మరి ఎంతో చక్కగా తమ రాజకీయాన్ని కొనసాగిస్తూ ఇప్పటికీ తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతున్నారు. బయట వ్యక్తుల నుంచి ఎన్ని రకాలైనటువంటి ప్రోత్సాహకాలు లభించినా తెలుగుదేశం పార్టీని వీడలేదు. ఎందుకంటే అది రవి గారి యొక్క మరి నిర్ణయం కాబట్టి సునీత అలాగే ఇంకా శ్రీరామ్ కూడా తమ వంతు బాధ్యతలు నిర్వహిస్తూ ఉన్నారు. మరి జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి ఎందుకు వచ్చారు అని అంటే, రాజకీయంగా తమ అనుకున్న విషయాలు జరగాలంటే చాలానే ఇబ్బందులు జరుగుతోంది. తెలుగుదేశం పార్టీకి అసలు గత వైభవం రావాలంటే మీరు రావాలి అంటూ చెప్పినట్టుగానే తెలుస్తోంది. సో జూనియర్ ఎన్టీఆర్ వస్తే తప్ప తెలుగుదేశం పార్టీకి మంచి విజయం అనేది సాధించే అవకాశం లేదనేది సమాచారం. కాబట్టి తెలుగుదేశం పార్టీకి యంగ్ టైగర్ ఎన్టీఆర్ వస్తే రాజకీయంగా మంచి విజయం సాధిస్తారనేది చెప్పొచ్చు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీకి వస్తారా రారా అన్న విషయంపై ఇప్పటికే చాలా ఆందోళనలు అయితే జరుగుతోంది. ముఖ్యంగా టీడీపీ కార్యకర్తలు సైతం ఎన్టీఆర్ రాజకీయంగా రాలేకపోవడాన్ని ఆయన్ని విమర్శిస్తూ చాలామంది ఇబ్బంది పెడుతున్నారు. అందుకే ఇప్పుడు పరిటాల సునీత ఇంకా శ్రీరామ్ ఇద్దరు వచ్చారు. రాజకీయంగా జూనియర్ ఎన్టీఆర్ మంచి విజయం సాధించాలని, అందుకోసం ఆయన తరలి రావాలని సునీత వెళ్ళి కోరారట. తెలుగుదేశం పార్టీ జూనియర్ ఎన్టీఆర్ సమర్థవంతంగా నిర్వహించగలుగుతారని, భవిష్యత్తులో మా నాయకుడు మీరే అంటూ సునీత శ్రీరామ్ వెళ్ళి చెప్పినట్టుగా తెలుస్తోంది. ఈ ఇద్దరు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో ఎంతో యాక్టివ్గా ఉన్న సంగతి తెలిసిందే. మరైతే ఎన్టీఆర్ వీళ్ళ రిక్వెస్ట్ని మన్నిస్తారా లేదా అనేది మనం చూడాలి.